Hi guys, welcome back to another video. మీరు చూస్తున్న నోటిఫికేషన్ వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన రైల్వే నోటిఫికేషన్ ఫ్రెండ్స్. దాదాపు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా 8,850 పోస్టులు పైగా మనకి ఈ యొక్క భర్తీ చేస్తున్నారు. అండ్ 75,000 పైగా శాలరీ అనేది ఈ యొక్క పోస్టుల ద్వారా మనకి లభిస్తుంది. అంతేకాకుండా no experience guys and no interview, don't miss. ఇటువంటి అద్భుతమైన సువర్ణమైన అవకాశం ఎప్పుడు రాదనమాట, చాలా రేర్గా వస్తాయి. సో ఇప్పుడైతే మనం నోటిఫికేషన్ గురించి డీటెయిల్గా చూద్దాం. Let we go guys. మనం నోటిఫికేషన్ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఇవి రెండు విభాగాలుగా విభజించారన్నమాట. ఒకటి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ అండ్ ఇంకోటి వచ్చేసరికి అండర్ గ్రాడ్యుయేషన్. ఈ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి పోస్టులు అప్లై చేసుకుంటాకి ఈ మంత్ 21stతో అయితే డేట్ ఇచ్చారు. అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి నెక్స్ట్ మంత్ 20th అయితే ఎండ్ అవుతుంది. అదే అండర్ గ్రాడ్యుయేట్కి వచ్చేసరికి ఈ మంత్ 28th నుంచి అప్లై చేసుకోవచ్చు. అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి నెక్స్ట్ మంత్ 27thతో క్లోజింగ్ డేట్ అనేది అవుతుంది అండర్ గ్రాడ్యుయేషన్కి. గైస్, మరి ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారో చెక్ చేద్దాము. ముందుగా ఈ రెండు పోస్టులు వచ్చేసరికి నాన్ టెక్నికల్ పోస్టులే. Both graduation and non graduation పోస్టులు రెండు నాన్ టెక్నికల్ పోస్టులే. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ సంబంధించిన ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారో ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా చెక్ చేద్దాము. మనం ముందుగా చెక్ చేసుకున్నట్లయితే గ్రాడ్యుయేషన్ వారికి ఏ గ్రాడ్యుయేషన్ వారైనా అప్లై చేసుకోవచ్చు. అది బీఎస్సీ చేసినా, ఓపెన్ డిగ్రీ కట్టినా, బీకామ్ కట్టినా, బీటెక్ చేసినా, ఏ డిగ్రీ చేసినా అయితే మనం ఈ యొక్క పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. సో గ్రాడ్యుయేషన్తో ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారో మనం చెక్ చేద్దాము. ఫస్ట్గా వచ్చేసరికి chief commercial cum ticket supervisor post అయితే భర్తీ చేస్తున్నారు. అంతేకాకుండా station master and goods train manager, junior accountant assistant cum typist పోస్టులు and senior clerk cum typist పోస్టులు, ట్రాఫిక్ అసిస్టెంట్ ఈ పోస్టులు అయితే మనకి ఒక గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ ద్వారా వీటిని భర్తీ చేస్తున్నారు. అండ్ మనం చూసుకున్నట్లయితే చీఫ్ కమర్షియల్ టికెట్ సూపర్వైజర్కి అండ్ స్టేషన్ మాస్టర్కి స్టార్టింగ్ శాలరీ వచ్చేసరికి 35,400 రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా గూడ్స్ ట్రైన్ మేనేజర్కి, జూనియర్ అకౌంటెంట్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి అయితే స్టార్టింగ్ శాలరీ 29,200 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ టికెట్ అసిస్టెంట్కి వచ్చేసరికి 25,500 నుంచి అయితే స్టార్టింగ్ శాలరీ స్టార్ట్ అవుతుంది. అండ్ వేకెన్సీస్ వచ్చేసరికి ఈ 5,800 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట ఈ గ్రాడ్యుయేషన్ వారికి ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకుంటాకి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాల వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నది. అండ్ ఎస్టీ ఎస్టీ వాళ్ళకి అయితే ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంటుంది. అండ్ ఓబీసీ వాళ్ళకి అయితే ఎక్స్ట్రా 3 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా అండర్ గ్రాడ్యుయేషన్ నోటిఫికేషన్లో ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారో చెక్ చేద్దాము గైస్. మరి అండర్ గ్రాడ్యుయేషన్ వరకు స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ పోస్టులు అండ్ అంతేకాకుండా అకౌంటెంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు, ట్రైన్స్ క్లర్క్ ఈ యొక్క నోటిఫికేషన్ అండర్ గ్రాడ్యుయేషన్ వారికి భర్తీ చేస్తున్నారన్నమాట. అంటే అండర్ గ్రాడ్యుయేషన్ వారు అంటే ఎవరైతే 12th pass అయ్యి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబిలిటీ అన్నమాట. అండ్ అంతేకాకుండా వీళ్ళకి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అయితే స్టార్టింగ్ శాలరీ చూసుకున్నట్లయితే 21,700 నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి అండ్ ట్రైన్స్ క్లర్క్ వచ్చేసరికి స్టార్టింగ్ శాలరీ 19,900 నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. అండ్ వీళ్ళకి చూసుకున్నట్లయితే 3050 పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు వీళ్ళకి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి 18 నుంచి 30 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ జరుగుతుంది వీళ్ళకి. అండ్ సేమ్ అగైన్ అంతే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ వరకు ఉంటుంది. అండ్ ఓబీసీ వారికి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. గైస్, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు దీన్ని మిస్ చేయకండి, అందరూ అప్లై చేయడానికి ట్రై చేయండి. అండ్ ఎందుకంటే చాలా ఎక్కువ పోస్టులు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా తీస్తున్నారు కాబట్టి మనకి చాలా యూజ్ అవుతుంది. దాదాపు 8,830 పోస్టులు మరి ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, బోత్ గ్రాడ్యుయేషన్ వారికి అండ్ అండర్ గ్రాడ్యుయేషన్ వారికి. అండ్ thanks for ఇప్పటి వరకు నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లికేషన్ ప్రాసెస్ ఫుల్ వీడియో చేస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్. అండ్ వీడియో నచ్చినట్టయితే like and share and subscribe to my channel. Bye bye.